Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ప్రతి రోజు మనకు ఒక పండగ, ఒక నోము, ఒక దానము, ఒక తర్పణము, ఒక శ్లోక పారాయణము, యాగము, యజ్ఞము, వ్రతము, ఇలా అనేక రకాల శుభయోగాలు, శుభక్రతువులు చేసేటువంటి ధర్మము సనాతన ధర్మం. కాబట్టి ఈ సనాతన ధర్మంలో మనం చెప్పుకునేటువంటి విశేషాలు చాలా ఉంటాయి. అందుకే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి, 100 మంది సబ్స్క్రైబ్ చేయించాలి, వీడియోని చివరి వరకు చూడాలి, మీకు ఉపయోగపడేటువంటి విషయాలే ఉంటాయి. సొళ్ళు అట్లాంటి ఉండవు, నేను సూటిగా చెప్తాను అంతే. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి విశేషాల్ని 10 మందికి చేరవేయాలి. మనము పుష్యమాసంలో అంటే 22/1/25 రోజున ఈ పుష్యమాసంలో బహుళాష్టమి మనం చెప్పుకున్నాం, అంటే అది బుధాష్టమి చెప్పుకున్నాం. ఈ రోజున మనకి మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష అష్టమి కూడా బుధాష్టమి ఒకటి ఉంది. అది మనకి 5/2/2025 రోజున బుధాష్టమి. ఏమిటి బుధాష్టమి అసలు విశేషం ఏమిటి అంటే, ఈ బుధవారంతో ఉన్నటువంటి అష్టమి అనేది మనకి విజయాన్ని కలిగించగల అవకాశం, శత్రువుల నాశనాన్ని కలిగించే అవకాశం, బుద్ధిని ప్రేరేపించడం అంటే సద్బుద్ధిని ప్రేరేపించేటువంటి తత్వాన్ని కలిగి ఉండడం ఈ తిథికి విశేషం. ఈ తిథి ఈ వారం కలిసినప్పుడు మనం కొన్ని పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు చేసుకోవాలి. మాఘమాసంలో శుద్ధ అష్టమి అనేది మనకి భీష్మాష్టమి కూడా చెప్పబడింది, భీష్ముడు వారి యొక్క అష్టమి. అందుకే భీష్మాష్టమి జరిగింది కాబట్టి దీనికి జయతిథి అని పేరు. అంటే భీష్ముడు ఈ రోజున తనకు చెప్పినటువంటి పనిని, అప్పగించిన పనిని విజయంతో పూర్తి చేసుకుంటాడు కాబట్టి ఇది భీష్మాష్టమిగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి భీష్మాష్టమి రోజున, బుధాష్టమి రోజున మనం చేయాల్సిన పనులు రెండు ఉన్నాయి. ఒకటి భగవద్గీత నిరంతర పారాయణం, రెండవది దుర్గాదేవి ఆవాహనం, దుర్గాదేవి వ్రతం. దుర్గాదేవి ఆలోచించరండి, ఎలా పూజించాలి అంటే రెగ్యులర్గా మనం చేసేటువంటి పూజాదికల్లాగానే అష్టదళ పద్మాలతో పీఠ పైన అమ్మవారికి ముగ్గు వేసి, అమ్మవారి ఆ అష్టదళ పత్రము ముగ్గు పైన అమ్మవారి కలశ స్థాపన చేసి అందులో గంగను ఉంచి ఆ వరుణదేవుణ్ణి ఆవాహనం చేసి, ఆ తదుపరి కలశం పైన ఒక కొబ్బరికాయ పెట్టి అందులోకి ఆ యొక్క కలశం పైన దుర్గాదేవిని ఆవాహనం చేసుకోవాలి. భాగ్య సూక్తంతో, దుర్గా సూక్తంతో అమ్మవారిని ఆవాహన చేయాలి. అలా అమ్మవారిని కుంకుమార్చనతో, సన్నజాజులతో, జాజి పుష్పాలతో, బిల్వదళాలతో, తులసి దళంతో అమ్మవారిని అర్చన చేయాలి. అష్టోత్తరనామం, సహస్రనామం, షోడశోపచార పూజ చేసి. ఎందుకంటే ఈ రోజున అమ్మవారిని ఎంతగా మనం పూజ చేయగలిగితే ఆమె అపరాజిత శక్తి, అపరాజిత దేవి ఆవిడ. అసలు మనకి అసాధ్యం అనుకున్న పనిని మన బుద్ధి చేత ప్రేరేపించబడి ఆ కార్యాన్ని మన చేతనే విజయవంతంగా పూర్తి చేయగలిగేటువంటి శక్తిని ఇస్తుంది అమ్మవారు. అంతే తప్ప దేవుడు డైరెక్ట్గా వచ్చేసి నీ చేపట్టుకొని తీసుకుపోవడానికి ఆయన యూట్యూబ్ ఛానల్ వచ్చేటువంటి ఇలాంటిది ఏదేమన్నా చేపట్టుకొని తీసుకెళ్తున్నాడు కృష్ణుడు, చేపట్టుకొని వెంకటేశ్వర స్వామి తీసుకెళ్తాడు. కలియుగంలో అది అసాధ్యం. ఈ కొంతమంది గ్రామ సింహాలు అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి కూడా, జన అజ్ఞాన వేదిక సమాధానం చెప్పడానికి కూడా ఇదే తత్వం. రే సాక్షాత్తుగా నువ్వు సూర్యనారాయణ స్వామిని వైశాఖ మాసంలో మిట్ట మధ్యాహ్నం అద్దాలు లేకుండా ఒక 5 నిమిషాలు, కనీసం 2 నిమిషాలు సూర్య భగవాన్ని చూడలేవు నువ్వు, నీ కళ్ళు దొబ్బేస్తాయి. మరి అలాంటిది సాక్షాత్తుగా 1000 సూర్యుల మండలాలతో సమానమైనటువంటివి భగవంతుని ఎలా చూడగలుగుతారు నువ్వు? కాబట్టి సాధ్యమయ్యేవి మాట్లాడు, అసాధ్యమయ్యేవి మాట్లాడకూడదు. మనం చేసేటువంటి కొన్ని మూఢమైన పనులు, కొన్ని తప్పుడు పనులు, ఇలాంటి వాళ్ళు ఒకప్పుడు మనకి ఉండేవాళ్ళు. పెరియార్లు, బొరియార్లు, మెరియార్లు, వీళ్ళు కన్నాల్లో ఉన్నటువంటి బొరియాలు, వీళ్ళందరూ బొరియలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా వర్ణ వివక్షని తప్పుడుగా చూపించి అందరినీ తప్పుడుగా మాట్లాడేవాళ్ళు. కులవృత్తులను మానుకోమని చెప్పిన వాళ్ళు వెధవలు కొంతమంది ఉన్నారు. మరి కులవృత్తులు మారితే తన రైతు ఒకవేళ పంటలు కనుక పండించకపోతే ఏంట్రా ఆయన పరిస్థితి మనది? అది ఆయన కులవృత్తి, రైతు కులవృత్తి, అది రైతు వృత్తి. ఏ వర్ణం వారు, ఏ వర్గం వారు వాళ్ళ వాళ్ళ పనులలో నిష్ణాతులై ఉండాలి. ఇక్కడ అంటరానితనం మంచిది కాదు. ఎస్, యాక్సెప్టెడ్. ఎప్పుడూ ఒకప్పుడు అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తాంశంలో ఒక వర్ణాన్ని ఒక వర్గాన్ని తప్పుగా చూపించడం వల్ల ప్రమాదంలో పడతారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సమానమైనటువంటి ధర్మంలో, సనాతన ధర్మంలో ఉన్నాం కనుక భగవంతుని ఆరాధనలో ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ ఎవరికి వాళ్ళకు కొన్ని పరిమితులు ఉంటాయి. వాళ్ళ మడి ఆచారం ఎవరి వాళ్ళకు ఉంటుంది, ఎవరి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ వారి వారి ఇష్టాలని తప్పుగా భూతద్దంలో చూపించేటువంటి అర్హత నీకు లేదన్న విషయాన్ని గుర్తించండి. తప్పుగా మాట్లాడినవాడు అది బ్రాహ్మణులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నాకేమి ఇబ్బంది లేదు. సరే, ప్రస్తాంశంలో అటువంటి శక్తిని, ఎటువంటి శక్తిని, ప్రతి పనిలో విజయాన్ని సాధించగలిగే శక్తిని కలిగించేది బుధాష్టమి. ఇది మనకి మాఘమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. అప్పుడు పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చింది, ఇప్పుడు మాఘమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. 5/2/2025 బుధవారం రోజున అష్టమితో ఉన్నటువంటి బుధవారం కాబట్టి దీని పేరు బుధాష్టమి. ఈ రోజే భీష్మాష్టమి కూడా అయింది. భీష్ముడు ఈరోజు తన విజయాన్ని సాధించినటువంటి శుభదినం. అందుకని అమ్మవారిని దుర్గాదేవిని మనం బ్రహ్మాండంగా షోడశ ఉపచారాలతో పూజించి మన ప్రతి పనిలో కూడా అమ్మవారి సహకారంతో విజయాన్ని పొందుకోగలిగేటువంటి బుద్ధిని, విచక్షణా జ్ఞానాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని, మాతాపితుల సేవ చేసుకునేటువంటి సంకల్పాన్ని నిరంతరం ఇవ్వాలని, వాళ్ళ ఆశీర్వచనంతో మన బుద్ధి బలంతో చైతన్యవంతమైన స్థితిని పొందుకోవాలని, ప్రతి పనిలో విజయాన్ని సాధించాలన్నటువంటి భావనతో ఈ బుధాష్టమి రోజున దుర్గాదేవిని పూజించాలి, భీష్ముని స్మరణ చేయాలి. ఇంకా మించినటువంటిది ఒక విషయం ఉంది, భగవద్గీత పారాయణం. నీకెంత వీలైతే అంతవరకు చదవచ్చు.
ఈ యొక్క భీష్మాష్టమి రోజున ఉదయం 11 నుంచి 12 గంటల మధ్యలో, అంటే 11 to 12 మధ్యలో స్వామి వారికి ఏదైనా పూజాధికాలు చేసుకోగలిగితే, అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. అబ్బాయి ఆఫీస్కి వెళ్ళాలండి, ఆఫీస్లో కూడా చిత్త పర్మిషను, కెఫెటేరియాకి వెళ్ళండి, కెఫెటేరియాలో 10 నిమిషాలు పక్కన కూర్చోండి, అమ్మవారి ధ్యానం చేసుకోండి, 4 భగవద్గీత శ్లోకాలు చదవండి, సరిపోతుంది. ఎగ్జామ్ ఉంది మధ్యాహ్నం, పొద్దున చేసేయండి. నాకు 10 to 1 గంటకి ఎగ్జామ్ ఉందండి, నో ప్రాబ్లం, 10 రూపాయలు చేయి. నాకు పొద్దున 7ంటికి వెళ్ళిపోతానండి, 6ంటికి చెయ్యి. లేదండి నాకు బస్సు 5ంటికి అండి, మెట్రో ట్రైన్ నాకు 5 o'clock అండి, నాకు ఆంధ్ర నుంచి తెలంగాణ, తెలంగాణ ఆంధ్రాకి నాకు బస్సు పొద్దున 5ంటికి ఉందండి, నేను వెళ్ళలే చేయలేనండి, నో ప్రాబ్లం. ట్రైన్లో ఉంటే ట్రైన్లో చెయ్యి, మధ్యాహ్నం చెయ్యి, సాయంత్రం చెయ్యి. ఏం చేయాలా ఎంతకు? దుర్గాదేవి నామస్మరణ, కృష్ణుడి యొక్క బోధించినటువంటి గీతా సారాన్ని చదవండి. వీలైంది ట్రైన్లో ఎవరికైనా దాన ధర్మాలు చేయండి. ఇలా మనం ఏదైనా సరే అక్కడ మనకి ఉపయుక్తమయ్యేటువంటి ప్రతి పనిని చేయవచ్చును. ఉద్యోగార్థులకి, విద్యార్థులకి, ఉద్యోగ బదిలీ కోసం ఏదైనా సరే ఈ రోజునటువంటి బుధాష్టమి రోజున మనం ఈ స్వామివారి అమ్మవారిని కనుక ఆరాధన చేసినట్టయితే విశేషమైనటువంటి ప్రతిఫలం కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. అలాగే భరణి నక్షత్రం వారు అంటే మేషరాశి, వృశ్చిక రాశి, అలాగే కర్కాటక రాశి, కన్యారాశి, మకర రాశి వారు తప్పనిసరిగా ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకోండి. మరి మిగతా రాశుల వృద్ధాస్వామి అంటే ఈ రాశుల వారికి గ్రహ సంచార యోగంలో కొంత ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో, విద్యా విషయంలో, ఉద్యోగ విషయంలో కొన్ని ఆటంకాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి బయటపడడానికి వీళ్ళు తప్పకుండా చేయండి అని చెప్పడం. 12 రాశుల వారు ఇందులో పూజలో పాలు పంచుకోవాలి, దాని ఎటువంటి సందేహం అక్కర్లేదు. కానీ విశేషంగా వీళ్ళు మాత్రం తప్పకుండా పాల్గొనాలి. అందులో భరణి నక్షత్రం వారు విశేషంగా పాలు పంచుకోవాలి, తప్పకుండా ఆరాధన చేయాల్సిందే. దానివల్ల మీకు ఉన్నటువంటి రుణపీడా పరిహారం, ధనయోగం, ఐశ్వర్యం, బుద్ధిలాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకోవచ్చును, ఇందులో సందేహం లేదు. అటువంటి విశేషమైన వ్రతాలు, నోములు, పూజలు, పునస్కారాలు, జపము, తపము, హోమము చేసిన వారికి అష్టైశ్వర్య ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఉన్నంతలోనే చేయండి, రూపాయి ఉంది రూపాయి చేయండి. ఏమీ లేదు, ట్రైన్లో, బస్సులో, బండిలో వెళ్తున్నారు, కాసేపు మనసు ధ్యానం చేసుకోండి. కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేయలేంగా, మనసులో ధ్యానం చేసుకోండి. వందల మందికి, లక్షల మందికి మీరు అన్నదానం, వస్త్రదానం, వాహనదానం, ఎన్నో విధాల దానాలు ఇస్తున్నట్టుగా, బంగారు ఆభరణాలు ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి. మనసు సంకల్పించుకోండి. మీ ఇంట్లో పని వాళ్ళకి, డ్రైవర్లకి అందరికీ కూడా మనం కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దానం ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి. అది కూడా మీకు పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. అందుకనే సంకల్ప సిద్ధి బలంగా ఉండాలి. నేను గెలవాలనేటువంటి సంకల్పం, ఫినాన్షియల్ డిసిప్లిన్ ఉన్న వారికి ఆనందము, ఐశ్వర్య ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని గుర్తించండి. మీరందరూ కూడా ఇటువంటి భీష్మాష్టమి అలాగే బుధాష్టమి రోజున ఈ యొక్క శుభమైనటువంటి పనులు చేసి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.